కరుణ, వినయం, సమదృష్టి వంటి లక్షణాలు అలవర్చుకునేందుకు ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాలని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా చేగూరులోని కన్హా శాంతి వనంలో జరిగిన బాపూజీ మహారాజ్ నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, రామ్నాథ్ కోవింద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సభికులతో కలిసి కాసేపు ధ్యానం చేసిన కోవింద్ స్పిరిచువల్ అనాటమీ, ఆధ్యాత్మిక శరీర నిర్మాణ శాస్త్రం, యాంథెటిక్ యోగా తదితర పుస్తకాలు ఆవిష్కరించారు. గ్రామీ అవార్డు గ్రహీత గణేష్ రాజగోపాలన్ వయోలిన్ కచేరీ, తిరుచి కృష్ణస్వామి ఘటంపై కలూరు జయచంద్రరావు మృదంగం కట్టిపడేసింది. కన్హాశాంతి వనానికి రావడం గౌరవంగా భావిస్తున్నానని జస్టిస్ ఎన్వి రమణ తెలిపారు. శ్రీరామచంద్ర మిషన్ సేవలు మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని వివరించారు.